ఎల్లుండి బుధవారం నాడు ఈ యొక్క సీతారామస్వామి దేవాలయంలో సామూహిక సత్యనారాయణ వ్రతాలు ఉన్నాయి. ఈ యొక్క వ్రతాన్ని, ఈ యొక్క వ్రత కార్యక్రమాన్ని మరియు భోజన కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఈ దేవాలయంలో కమిటీ సభ్యులైన పూర్వజులు కూర పండరనాథ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమానికి విశేష భక్తులు విచ్చేసి దాదాపు అనగా 30 జంటలు ఇక్కడ సత్యనారాయణ సామూహికంగా చేసుకుంటారు. ఆ విధంగా పాల్గొంటూ వచ్చే శనివారం నాడు రథోత్సవం అత్యంత వైభవపేతంగా మన యొక్క సిద్దిపేట పురవీధుల గుండా ఆ రథోత్సవాన్ని నిర్వహిస్తున్నాం. ఇది అనాదిగా అంటే ఒక 70 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ రథోత్సవాన్ని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇందులో రెడ్డివారు, ఈ యొక్క వాడకట్టు వారందరూ కూడా కష్టపడి ఆ యొక్క రథాన్ని తయారు చేసి ఆ రథోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఆ విధంగా ఈ రథోత్సవం అత్యంత వైభవంగా జరుగుతూ ఈ రాముడు పురవిధంగా అందరినీ ఆశీర్వదిస్తూ అందరినీ చల్లగా చూస్తూ ఉంటూ ఈ రథోత్సవాన్ని నిర్వహించుకొని మరియు మన సిద్దిపేటలో వెళ్ళి ఆ పురవిధంగా తిరిగి తిరిగి దేవాలయానికి ఇచ్చేసి ఆ స్వామి.